నాచారంలో త్రిమూర్తి శ్యామ్ ఫాస్టర్ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ rally housing board నుంచి మొదలై నాచారం వైజయంతి థియేటర్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా త్రిమూర్తి మాట్లాడుతూ, రన్ ఫర్ జీసస్ కొనసాగించడానికి కారణం అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమ పొందలేనప్పుడు తండ్రి తన అద్వితీయ కుమారుడైన యేసును కుమారుని పంపి ఈ లోకానికి మానవాళి పాపాలు తొలగించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు లోకానికి రావడం జరిగింది అని అన్నారు. మానవాళి పాపాలను తొలగించడానికి యేసు ప్రభు లోకరక్షకులుగా ఈ భూమి మీద ఉదయించి మానవాళి పాపం నిమిత్తమే చనిపోయి రోజు శుక్రవారం మొదలుకొని మూడో రోజు ఆదివారం తెల్లవారుజాము అయిన ఆయన తిరిగి లేచి వచ్చారన్నారు. సంఘీభావం మానవాళికి తెలియపరచడానికి రన్ ఫర్ ఫర్ జీసస్ కొనసాగించాము. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.
ఆ గుండె పోటు రాకముందే, నీ గుండె ఆగిపోకముందే. కాబట్టి రండి. గుండు సూదికి గ్యారంటీ ఉంది, నీ గుండెకు గ్యారంటీ లేదు. ప్రియమైన వాళ్ళారా, చివరి పల్లవి శరణం పాడి మేము సెలవిస్తాం. ఇదిగో జోష్లో ఉన్న వాళ్ళు, యవనస్తులుగా అనుకున్న వాళ్ళు దేవుని మహిమ.
ఇయ్యాల ఇంట్లో రేపు మంట, ఇయ్యాల ఇంట్లో రేపు మంట, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే, ఏది నీది కాదే, యేసయ్య నీకు గ్యారంటీ లేదే, గుండె చలికి గ్యారంటీ ఉంది, నీ గుండెలో గ్యారంటీ లేదే, ఇయ్యాల ఇంట్లో రేపు మంట, ఇయ్యాల ఇంట్లో రేపు మంట, ఇయ్యాల ఇంట్లో ఇయ్యాల ఇంట్లో రేపు మంట, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే, ఏది నీది కాదే, యేసయ్య నీకు తోడే.
అసోసియేషన్ నుండి మాట్లాడుతూ ఉన్నాం. ఈ సిక్స్త్ డివిజన్ నుండి ఈ ఉప్పల్ నియోజకవర్గంలో దాదాపు నాలుగు వందల సంఘాలు ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. ఏంటంటే యేసు ప్రభు వారు మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు అనేటువంటి ఆ నినాదంతో మరి ప్రజలందరూ ఐక్యతతో మరి ఆయన ప్రేమను చాటుటకు ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. అందుని బట్టి మాకు ఎంతో సంతోషంగా, ఆనందంగా ప్రజలకు యేసుక్రీస్తు యొక్క ప్రేమను పరిచయం చేయడం కొరకే ఈ విధంగా ఉజ్జీవంగా అందరము కూడా ఈ ఉదయకాలంలోనే అందరూ యేసు ప్రభు ఆయన లేడు, ఆయన లేచి ఉన్నాడని మరి అడ్వాన్స్గా ముందుగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుని బట్టి thank you and everybody, God bless you, happy Easter. దేవుడు మనందరినీ దీవించును గాక.
తిమోతి, నేను మల్లాపూర్లో ఉంటాను. జెరూసలేం ప్రేయర్ ఫెలోషిప్ ఉప్పల్ నియోజకవర్గ ప్రెసిడెంట్ నేను. నాచారం, మల్లాపూర్, హెచ్పి కాలనీ మూడు ప్రాంతాల నుండి దైవజనులు, సంఘ పెద్దలు, పురుషులు, స్త్రీలు, యవనస్తులు అనేక మంది, వందలాది మందిగా, వేలాది మందిగా యేసు ప్రభు మరణించి లేచినాడు అనే పునరుత్థాన సాక్ష్యాన్ని వెలుపటికి తీసుకురావడానికి ఈ మూడు ప్రాంతాలు కలిసి, మూడు డివిజన్లు కలుసుకొని ఈ విజయవంతానికి కారణభూతులయ్యారు. దీనికి కారణము యేసు ప్రభు మరణించి లేచినాడనే ఒక సజీవ సాక్ష్యాన్ని వెలుపటికి తీసుకురావడానికి రన్ ఫర్ జీసస్, నేను దేవుని కొరకు పరిగెడుతా, ప్రభు నా కొరకు మరణించి లేచాడు కాబట్టి నేను పరిగెడతాను ఒక నినాదంతో ఆరాధన ఛానల్ వాళ్ళు రెండు వేల పదకొండు సంవత్సరంలో ప్రారంభమైన నాలుగు వందలతో మంది ప్రారంభమైన ఈరోజు లక్షలాది మందిగా, కోట్లాది మందిగా అన్ని దేశాలు, అన్ని రాష్ట్రాలలో, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఈరోజు యుఎస్లో కూడా, శ్రీలంకలో కూడా ఈ సంవత్సరం కొత్తగా ప్రారంభమైంది. అన్ని దేశాలలో కూడా రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ప్రారంభించబడింది. ఈరోజు కారణం ఏమిటంటే ప్రభు ఆయన సమాధిలో లేడు, ఆయన లేచినాడనే సజీవ సాక్ష్యమును కారణం ఎవరనంటే మేమందరము. యేసు ప్రభు మరణించి లేచినాడు అనే సాక్ష్యాన్ని వెలుపడికి తీసుకెళ్ళడానికి నేటి దైవజనులు, అదే రీతిగా సంఘ పెద్దలు, స్త్రీలు, అనేక మంది పురుషులు రోడ్డు మీదకి వచ్చి యేసు ప్రభు మరణించి లేచినాడని, ఆయన మా పాపముల నిమిత్తము, మన అపరాధ నిమిత్తము చచ్చిపోయి లేచి మన పాపములను వేరుపాటు చేసినాడనే ఒక నిరీక్షణను మాకు అనుగ్రహించాడు. దీనిని బట్టి ప్రభు నందు ఆనందిస్తున్నాము. రేపు జరుగుతుంది ఈస్టర్, అనగా పునరుత్థాన దినము, మరణముని గెలిచిన దినము కనుక ఆయన దినాన్ని మేమందరూ పురస్కరించుకొనుచు యేసుప్రభు లేచినని సర్వలోకానికి సువార్త ప్రకటింపజేయడానికి అన్ని ప్రాంతాల వాళ్ళము అందరూ దైవజనులు ఒకే దాటి మీదకి, దీనికి కుల మత భేదము తేడా లేకుండా, ఆ సంఘం ఈ సంఘం అనే తేడా లేకుండా, ఆ ఫెలోషిప్ ఫెలోషిప్ అని తేడా లేకుండా అందరూ మానవులమే, మేమంతా మనుషులమే, మనమందరం మనుషులమే, మనమందరము ఒకటే మనుషులం, ఒకటే మాట, ఒకటే లాగుండాలి మా ఉద్దేశము. ఈ రకానికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కును, మీడియా మిత్రులకును అందరికీ అభినందనలు తెలియపరుస్తున్నాను. Thank you.